అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మత విశ్వాసాల ప్రకారం సోమవారం రోజున వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్యగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో మార్గశిర మాసంలో వచ్చే అమావాస్య సోమవారం రోజున రావడంతో దీన్ని సోమవతి అమావాస్య అంటారు. ఈ పర్వదినాన పూర్వీకులను తలచుకుంటూ శ్రాద్ధకర్మలు, తర్పణాలు నిర్వహిస్తారు. అయితే ఈసారి వచ్చే మార్గశిర అమావాస్య వేళ వృద్ధి యోగం ఏర్పడనుంది. ఈ సమయంలో పవిత్రమైన నదీ స్నానమాచరించి పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదిలా ఉండగా సోమవతి అమావాస్య రోజున శివరాధనతో పాటు సంపదను పెంచుకునేందుకు సమయం శుభప్రదంగా ఉంటుంది. సోమవతి అమావాస్య రోజున సూర్యోదయంలోపు తలస్నానం చేయాలి. అనంతరం పరమేశ్వరుడిని పూజించాలి. ఈరోజంతా ఏ సమయంలో అయినా చెట్లను నాటొచ్చు. అదేవిధంగా రావి చెట్టుకు, శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. రావి చెట్టు చుట్టూ 108 సార్లు ప్రదక్షిణలు చేయాలి. రావి చెట్టుకు నూలు దారాన్ని చుట్టాలి. అనంతరం భగవంతుడికి పూజించిన పండ్లను బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పేదరికం తొలగిపోయి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలొస్తాయి. పితృదోషం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నప్పుడు, ధనపరమైన సమస్యలున్నప్పుడు ఆ పిత్తదోషాన్ని తొలగింపజేసుకుని ధనపరంగా బాగా కలిసి రావడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్రంలో ఉన్న భయంకరమైన దోషాలు ఒక దోషం పితృదోషం. పితృదోషమంటే అర్థమేంటి అంటే, మీ పూర్వీకుల్లో ఎవరికైనా సరిగ్గా కర్మలు చేయకపోయినట్లయితే వాళ్ల వల్ల మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. దాన్ని పితృదోషం అనే పేరుతో పిలుస్తారు. పూర్వీకుల కార్యాలు సరిగ్గా చేయకపోవడం వల్ల జాతకంలో పితృదోషాలున్నప్పుడు ఎంత సంపాదించినా డబ్బు నిలబడదు. డబ్బు మంచినీళ్లలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. లేదా బాగా కష్టపడ్డా ఫలితం రాదు. డబ్బు చేతికి రాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థికంగా అప్పుల పాలైపోతూ ఉంటారు. వృధా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. డబ్బు వల్ల ఇంట్లో మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. ఈ డబ్బు సమస్యల వల్ల ఇంట్లో మనశ్శాంతి లేదు. కుటుంబ కలహాలుస్తున్నాయి. డబ్బు నిలబడడం లేదంటే దానికి కారణం పితృదోషాలమే. ఎవరికైనా సరే జాతక చక్రంలో రవిగ్రహం, రాహుగ్రహంతో కలిస్తే దాన్ని పితృదోషం అంటారు. ఎవరికైనా జాతక చక్రములో రవిగ్రహం శనిగ్రహంతో కలిసికూడదని పితృదోషం అంటారు. ఈ పితృదోషాలు డబ్బుపరంగా చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటున్నప్పుడు ఆ పరిస్థితి నుంచి బయటపడడానికి రెండు శక్తివంతమైన పరిహారాలు పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ రెండు శక్తివంతమైన పరిహారాలు, మొట్టమొదటి పరిహారం ఏంటంటే అమావాస్య పరిహారం. అమావాస్య రోజు పితృదోషం వల్ల డబ్బు సమస్యలు ఉన్నవాళ్లు ఎవరైనా సరే రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. రావి చెట్టు దగ్గర ఒక మట్టి ప్రమిద నుంచి ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోయాలి. ఆ తర్వాత 12 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి.
రావి చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణలు చేయాలి. ఇలా రావి చెట్టు దగ్గర అమావాస్య రోజు ఉదయం పూట ఆవనూనె దీపము 12 వత్తులతో వెలిగించి ఆ తర్వాత 12 ప్రదర్శనలు చేసినట్లయితే పితృదోష తీవ్రత తగ్గి డబ్బు పరంగా సమస్య నుంచి బయటపడవచ్చు. అయితే ఈ దీపం పెట్టిన వెంటనే ఎక్కడైనా దేవాలయం బయట 11 మంది పేదవాళ్లకి పులిహోర పంచిపెట్టాలి. అప్పుడే పరిహారం అనేది పూర్తి అవుతుంది. రెండవ పరిహారం ఏంటంటే, రెండవ పరిహారం పౌర్ణమి తిథి రోజు ఎక్కడైనా దేవాలయం బయట 11 మంది పేదవాళ్లకి పులిహోర ప్యాకెట్లు పంచిపెట్టాలి. ఇది రెండో పరిహారమంటే మొదటి పరిహారంలో అమావాస్య రోజు రావి చెట్టు దగ్గర దీపం పెట్టాక దేవాలయంలో 11 మందికి పులిహోర పంచిపెట్టాలి. రెండో పరిహారంలో దీపం పెట్టాల్సిన అవసరం లేదు. పౌర్ణమి రోజు ఎక్కడైనా దేవాలయం బయట 11 మందికి పులిహోర పంచిపెట్టాలి. పులిహోర పంచిపెడితే అన్నదానం చేసినట్టవుతుంది. యజమాన కృతం పాపం అన్నమాశ్రిత్య తిష్కతి అంటుంది శాస్త్రం. మనం చేసిన పాపాలు, పూర్వీకులు చేసిన పాపాలనే అన్నీ నశిస్తాయి. అందుకే ఇలా పులిహోర పంచి పెట్టినట్లు అయితే ఆ పితృదోషాలు తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అలాగే పితృదోషాలు నుండి విముక్తి కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.